మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, ఈ మధ్య కాలంలోనే చాలామందికి మానసిక ఒత్తిడి అన్నది అందరిలో ఉంటుంది. సో దాంట్లో నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఆధ్యాత్మిక పరంగా ఎలాంటి సాధన ముఖ్యమంటారు?
మానసిక ఒత్తిడికి మళ్ళీ ఒకటే కారణం, ఇప్పుడు తీసుకున్న 100 మంది లోపల 90 మందికి అది 1998లో ప్రారంభమయ్యింది. 2001, 2002 వచ్చే నాటికి ఎక్కువయ్యింది. ఈ పాటికి మీరు గమనించే ఉంటారు ఏమిటన్నది. కంప్యూటర్లు, ఫోన్లు మొట్టమొదటిసారిగా వచ్చింది పూణేలో మొదలయ్యాయి. ఇప్పుడు ఒక్కసారి ఆ ఊరు వెళ్ళి చూడండి, రోడ్డు క్రాస్ చేస్తూ ఒక్కడు ఫోను మాట్లాడటం, ఆటో డ్రైవరు ఆటో నడుపుతున్నప్పుడు ఫోన్ వస్తే ఏక్ మినిట్ సాబ్ అని పక్కకి తీసి మాట్లాడతాడు. కానీ ఫోన్లు తెచ్చుకున్న తెలుగు వాళ్ళ ఉన్నాను చూసారా, ఈ రెండు రాష్ట్రాల్లోనూ పనివాళ్ళు కూడా రోడ్లు ఊడుస్తూ ఫోన్ మాట్లాడతారు పాపం. బండి మీద పెడుతూ, స్కూటర్ మీద పెడుతూ దీనివల్ల మానసిక ఒత్తిడి రాదమ్మా.
ఫోన్ మాట్లాడతారు.
కంప్యూటర్లు వచ్చాయి, చిచ్చూపుడు వేల చివర ప్రపంచం అంతా ఉంటుంది. ఎందుకు ఆత్మహత్యలు అవుతున్నాయమ్మా? విద్యార్థులు ఇంటర్మీడియట్ దాటే లోపల ప్రముఖ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నారు వాళ్ళు. ఆత్మహత్యలు ఎందుకు వస్తున్నాయమ్మా? ఒకప్పుడు చదువుకోవడం అంటే పొద్దున్న 9 గంటలు మొదలుపెట్టి సాయంకాలం 4 దాకా స్కూలో కాలేజీ ఉండేది. ఆ గంటల లోపల కూడా ఆడుకోవడానికి 2 పీరియడ్లు ఉండేవి, క్రాఫ్ట్ అని ఒకటి ఉండేది, సంగీతం కూడా ఉండేది. 4 తర్వాత వాడి ఇంటికి వచ్చి ఉన్నది రోడ్డు మీదే ఆడుకునేవాడు. అలాంటిది ఇప్పుడు వాడు ప్రీ ప్రైమరీ దగ్గర నుంచి మొదలుపెట్టి పొద్దున్న 7ంటికల్లా తోసేస్తాం, వాడు రాత్రి 9ంటికి ఇల్లు చేరతాడు. ఈ లోపల స్టడీ అవర్లు, రుబ్బడం, దంతడం. దీనికి సంబంధించే భారతంలో కథ ఉందమ్మా ఒకటి. భార్య గర్భవతి అక్కడ కూర్చునుంది. ఈ గురువుగారు బాగా పాఠాలు చెప్పేద్దామని చెప్పి, ఇప్పుడు ఉంది కదా మనకి రోజుకు 6 గంటలు చదవాలి, వీళ్ళు 14 గంటలు చదివేస్తుంటారు పాపం. ఆ గురువుగారు ఏం చేశారు, టైము చూసుకోకుండా వేదం చెప్పడం ప్రారంభించాడు. అది దాని నియమాలు ఉన్నాయి కొన్ని వేదానికి. ఈ పిల్లలకి ఏమవుతుంది, తప్పులు చదువుతున్నారు వేదంలో.
లోపల బిడ్డ మెలికలు తిరిగిపోయింది. చివరికి వాడి ప్రాణం వచ్చన్నాడు, నాన్న వేదం తప్పులు చదువుతున్నా అంటే నీ వల్ల, నియమాలు తప్పి పాఠం చెప్తున్నావు నువ్వు.
హ్మ్. హ్మ్.
శాపం పెట్టాడు తండ్రి, మెలికలతోటే పుట్టన్నాడు ఆయన్ని.
హ్మ్.
ఆయనే అష్టావక్ర మహర్షి.
ఓహ్!
తర్వాత మళ్ళీ ఆయనే తండ్రికి శాప విమోచనం చేశాడు. ఆ కథకు అర్థమేంటో తెలిసిన, ఎప్పుడు ఎంత చదవాలి, ఎప్పుడు ఎంత పని చెయ్యాలి, ఎప్పుడు ఎంత ఏది చెయ్యాలి, ఆ నియమావళి పాటించినట్టయితే మానసిక ఒత్తిడి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళని మేము చూశాం. పెద్దల్ని, నటులని, సంగీత విద్వాంసులని, మేకప్ ఆర్టిస్టులు ఉండేవారు. ఒకేసారి 5-6 నాటకాలకి సప్లై చేయాల్సి వచ్చేది. అలా నటులు చూసాం. వాళ్ళు పని చేశారు. మానసిక ఒత్తిడితోటి అలవాటు చేసుకుని ప్రాణాలు పోగొట్టుకోలే వాళ్ళును. అలాంటి వాళ్ళు మేము చూసాం గతంలోను.
హ్మ్.
అంటే ఇక్కడ చెప్పొచ్చేది ఏమిటి, మానసిక ఒత్తిడికి కారణం అనగానే ఎక్కడో క్యాంపులకు వెళ్ళి నేర్చుకొస్తాము, డబ్బులు తగలడితే తప్ప మానసిక ఒత్తిడి మనసు మీ దగ్గర ఉంది మొట్టమొదట. అందుకని అంచేత ఏం చేయాలి, నియమావళి పెట్టుకోండి.
హ్మ్.
రోజు లోపల నేను ఈ సమయం లేవాలి, మార్నింగ్ వాక్ చేయాలి, మరో పని చేయాలి, ఇది చేద్దాం, వర్క్ చేస్తున్నాం చేద్దాం, డబ్బులు కావాలి, వర్క్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
చేసేప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, కాసేపు ఆగుదాం, కాసేపు ఆగి చేద్దాం, నష్టం లేదు. ఇలాగ ఆఖరికి మహాభారత యుద్ధంలో కూడా భీష్ముడు యుద్ధం చేసేటప్పుడు కమాండర్గా ఉంటూ ఉన్నట్టుండి శంఖం ఊదేవాట, యుద్ధం ఆపండి అని.
హ్మ్.
ఎందుకని టెన్షన్ పడిపోతున్నారు వాళ్ళు, కొంచెం రిలాక్స్ అయ్యి యుద్ధం చేయండి అయ్యా.
హ్మ్.
ఇలాంటి సమాచారాలు ఉన్నాయి పురాణాల్లో, ఎవరు చెప్పటంలే.
హ్మ్. చెప్పట్లేదు.
అంచేత మానసిక ఒత్తిడికి కారణం డబ్బు మీద మోజు కొద్దీ. రోజు ఇక్కడ 6 గంటలు పనిచేస్తే జీతం సరిపోదు వీడికి, 30,000 40,000 వస్తే అమెరికా వెళ్ళి 24 గంటల్లో 18 గంటలు చెప్పి డాల్డాలు డాలర్లు వస్తాయి.
హుహు.
పిచ్చెక్కిపోతుంది వాడికి అక్కడ. నువ్వు ఇక్కడ అంటే ఎంతసేపు ధనం మీద మోజు కొద్దీ చేస్తున్నావు తప్ప. అలాగే చిన్నపిల్లలకి వాడి గట్టిగా 15 ఏళ్ళు 12 ఏళ్ళు రాకుండానే కళ్ళజోళ్ళు వస్తున్నాయి.
హ్మ్.
ఒకప్పుడు మీ తాతగారులు బామ్మగారులు వాళ్ళు 70 ఏళ్ళు దాటిన తర్వాత కళ్ళజోళ్ళు వచ్చాయి.
అవును.
అంటే మానసిక ఒత్తిడి అన్న దానికోసం ఈ మాట చెప్తున్నాం, గమనించండి.
హ్మ్.
అలాంటి మానసిక ఒత్తిడిని కూడా అవలీలగా జయించగలిగిన ఓ మహానుభావుడు ఒక 6-7 నెలల కింద దాకా ఉండేవాడు. ఆయన ఎవడు ఎక్కడ ఏ ఉద్యోగం లేకుండా ఉంటే వాడిని పట్టుకొచ్చి వాడి స్థాయికి తగిన ఉద్యోగం ఇచ్చి, ఎలాగా పెయింటర్ దగ్గర నుంచి కారు డ్రైవర్ దాకా సుమారు ఇప్పటికి హైదరాబాద్లోనే 5,000 మందికి ఇచ్చాడు మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
కొంపలంటుకుపోతున్నా రోడ్డు మీదకి వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు ఎక్కడా కూడాను మహానుభావుడు ఆయన.
హ్మ్.
అలాంటిది చేత మానసిక ఒత్తిడి కారణం ఏమిటి? మనం చెయ్యాల్సిన పనుల కంటే వేరేవి చేస్తున్నాం.
చేస్తున్నా.
దీనికోసం చిన్న థెరపీ చెప్తాను నేను.
హ్మ్.
రోజు సాయంకాలం కాగానే మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, పావుటావు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ రాసుకోండి వరుసగా.
హ్మ్.
ఏ ఇన్సిడెంట్లో ఏ ఘట్టం లోపల మీరు వ్యతిరేకంగా ప్రవర్తించారు, చికాగ్గా ప్రవర్తించారు, మీరే నిర్ణయించుకుని అలా ప్రవర్తిస్తే అడ్డంగా టిక్కు కొట్టండి దానికి.
హ్మ్. హ్మ్.
లేదు నేను కరెక్ట్గానే బిహేవ్ చేశా, టిక్కు కొట్టండి. ఇక్కడ చూడండి పేపరు, చింపి అవతల పారేయండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రెండో రోజు, వారం రోజులు తిరగకుండా క్రాస్ మార్కులు తగ్గుతాయి, టిక్కులు పెరుగుతాయి, రైట్ మార్కులు పెరుగుతాయి.
రైట్ మార్కులు పెరుగుతాయి.
మీ టెన్షన్ కూడా అదే పద్ధతిలో తగ్గుతుంది. ఇది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెడితే వారం రోజులు క్యాంప్ అని చెప్పి మీ దగ్గర 50,000 వసూలు చేస్తారు.
<chuckles> హ్మ్.
ఉంది థెరపీ ఉంది, తెలియదు వాళ్ళకేను. అంతేకాదు, ఉదయాన్నే లేవగానే అద్దంలోకి, ఇది కూడా థెరపీ ఉంది, అద్దంలోకి ఒక నిమిషం అర నిమిషం ఇలా చూసుకోండి, మీరు పని చేసుకోండి, ధైర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటి? గంట చేసే పని గంటే చెయ్యండి.
హ్మ్.
గంటకు అవసరమైతే 10 నిమిషాలు అటు ఇటు పెట్టుకోండి. కానీ గంటలు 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 చేస్తూ కూర్చుంటారని చెప్పి దీని మీద మోజుకొద్దీ చేస్తే వస్తుంది, దానికి జబ్బులు వస్తాయి, సరిపోతే ఈ డబ్బులు ఆ జబ్బులకి పోతాయి.
అవును. పోతాయి.
ఇదే జరుగుతుంది విద్యార్థి దశ నుంచి. ఎల్కేజీ పిల్లలు ఉన్నారు, ఆడుకోనివ్వండి. వాళ్ళ ఇంట్లో ఇప్పటికే అమ్మమ్మ తాతలంతా కూడా ఐఏఎస్లు ఐపీఎస్లును, ఇండియన్ ఆయా సర్వీసు అమ్మమ్మలు, ఐపీఎస్లు అంటే ఇంటర్నల్ ప్రాపర్టీ సెక్యూరిటీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles>
వాళ్ళు చదువుకోనివ్వండి, మంచి మాటలు నేర్పండి, మనం బాగుందాం.
హ్మ్.
ఆఫీసుల్లో కూడా అంతే.
హ్మ్.
ఇక్కడి నుంచి మీరు మీరు పోయింది ఇక్కడ మణి అని పిలిచిందో అమ్మాయి ఎవరినోను, వాళ్ళ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం, సాఫ్ట్వేర్ కంపెనీ అలాగే పిలుస్తారు వాళ్ళు, నాకేం తెలుసు, పాతకాలం వాడిని నేను.
<chuckles> ఓహో! హ్మ్.
టెన్షన్లు పెరుగుతాయి. అందుకనే మా మిత్రుడికి అన్నాడు, టెన్షన్స్ ఉండదు పర్వాలేదు కానీ టెన్షన్స్ పనికిరాదు అన్నాడు ఆయన.
ఉండకూడదు. <chuckles>
అలాగే ఇది మానసిక ఒత్తిడికి మనమే కారణము, వేరే వాళ్ళు కాదు.
కాదు.
అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నాచెల్లెలు ఎవరిదైనా సరే ఒక్క క్షణం ఆలోచించుకోండి.
హ్మ్.
దీన్నే సెల్ఫ్ రెట్రాస్పెక్షన్ అంటారు ఇంగ్లీష్లో.
హ్మ్.
ఎంత అందంగానో అది చేయండి.
ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.